ఓం అస్మద్గురుభ్యో నమః. అధ పుణ్యాహవాచనం. జై శ్రీమన్నారాయణ. ఈ యొక్క పుణ్యాహవాచనం ఎందుకొరకు చేస్తామనంటే స్థల శుద్ధ్యర్థం, అలాగే ద్రవ్య శుద్ధ్యర్థం, ఆత్మశుద్ధ్యర్థం, దేవాహ శుద్ధ్యర్థం, అన్ని శుద్ధి కోసం ఈ యొక్క పుణ్యాహవాచనాన్ని మనం చేస్తాము. కావున ఈ యొక్క పుణ్యాహవాచనము ఎలా చేస్తామో మనము చేసుకునే విధంగా ఇంట్లో అయినా లేదా ఇంకెక్కడైనా కూడా చేసుకునే విధంగా మనం చెప్తాము. మీరందరూ కూడా చేసుకోవచ్చును. చరణం పవిత్రమితి భూమిం సంప్రోక్ష్య.
భూమిం సంప్రోక్ష్య
ఓం చరణం పవిత్రం వితతం పురాణం येన భూతశ్చరతి నిష్కృతాని తేన పవిత్రేణ శుద్ధేన భూతా అతి పాప్మానమరాతింతరేమా.
ఓం చరణం పవిత్రం పురాణం తేన పవిత్రేణ శుద్ధేన అతిపాత్మానమరాదింతరేమ.
కలశంలో తీర్థం తీసుకొని ఆ యొక్క భూమి అంతా కూడా ప్రోక్షణ చేసి తుడుచుకోవాలన్నమాట. ఆ యొక్క ప్రోక్షణని చేసి మీరు శుద్ధిగా చేసుకోండి ఆ యొక్క భూమిని. విష్ణోరరాటమసీతి దర్భై సమ్మార్జయేత్. దర్భలు ఉంటాయి కదా, ఆ దర్భల్ని పరుచుకోవాలన్నమాట. మనకి దర్భలు అని పవిత్రమైనటువంటివి దొరుకుతాయి. ఆ దర్భల్ని ఆ యొక్క భూమి పైన పరుచుకోవాలి. ఓం విష్ణోరరాటమసి విష్ణో పృష్ఠమసి విష్ణో స్నిప్త్రే స్థో విష్ణో స్యోరసి విష్ణో ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా గంధద్వారామితి గోమయేనానులిప్య.
ఓం విష్ణురరాటమసి గోమయేనానులిప్య. ఓం
ఓం గంధద్వారాం దురాదర్శాన్ నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియం.
ఈశ్వరే సర్వభూతానాం శ్రియం.
ఆ గోమయాన్ని తీసుకొని ఆ యొక్క భూమినంతా కూడా అలకాలి అన్నమాట.
ఓం ధనుర్ధరాయతి మంత్రేణ భూమిం సంప్రార్థ్య
ఓం ఓం ధనుర్ధరాయై విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్.
విద్మహే సర్వసిద్ధే ప్రచోదయాత్.
ఒక్కసారి భూమిని తాకి నమస్కారం చేసుకోవాలి.
ఓం ఆప ఉందంద్వితి పంచచూర్ణైరలంకృత్య
ఓం మాపవుందంతు జీవసే దీర్ఘాయుత్వాయ వర్చసే యస్త్వా హృదా గిరినామన్యమానో మర్త్యం మర్త్యో జోహవీమి. ఆ యొక్క గోమయాన్ని అలికిన చోట పసుపు, కుంకుమ, ముగ్గు పిండితోటి ముగ్గు వేసుకోవాలి అష్టదళ పద్మముగా.
ఓం దేవస్యత్వేది భూమో అక్షతాన్ వికీర్య.
ఓం దేవస్య త్వాదవేద ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం పూష్ణో హస్తాభ్యామాదదే. ఆ యొక్క పద్మంలో రెండు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి.
ఓం యువా సువాసా ఇతి మంత్రేణ వస్త్రాణ్యాఛాద్య.
ఓం యువా సువాసా పరివేత ఆగాత్ సహస్రేయాన్ భవతి జాయమానః తంధీరా సక్కవయ ఉన్నయంతి స్వాధియో మనసా దేవయంతః.
ఒక తెల్ల బట్ట తీసుకొని ఆ యొక్క పద్మం పైన వేసుకోవాలి.
ఓం గ్రీష్మో హేమంత ఇతి మంత్రేణ ధాన్యపీఠం పరికల్ప్య.
ఓం గ్రీష్మో హేమంతహుతనో వసంతః శరద్వర్షాః సువిదన్నో అస్తు తేషాం ఋతో నాగో శతశారదానాన్ని వాతయే సామభయే స్యామా. ఆ యొక్క తెల్ల వస్త్రంలో ధాన్యాన్ని అనంటే శ్వేతధాన్యం బియ్యాన్ని మంచిగా పరుచుకోవాలి. చతురస్రాకారంలో అంటే డబ్బా షేప్లో మనము ఆ యొక్క బియ్యాన్ని పరుచుకోవాలి. షన్నో దేవీరితి గంధోదకం పూరయిత్వా ఓం షన్నో దేవీరభిష్టాయ ఆపో భవంతు వీతయే సంయోరభిశ్రావంతు నః.
ధన్వనాగా ఇతి మంత్రేణ ప్రాక్ ఉదకగ్రహాన్ దర్భాన్యాస్తాద్య.
ఓం ధన్వనాగా ధన్వనా జింజయేమ ధన్వనా తీవ్రా సమదో జయేమ ధనుశ్శత్రోరపకామం గృహ్ణాతి ధన్వానా సర్వా ప్రతిశో జయేమ. ఆ యొక్క బియ్యంలో దర్భలు వేసుకోవాలి. నాలుగు మూలలుగా దర్భలు వేసుకోండి.
ఓం
ఆకలశేస్వతి ససూత్రవేష్టిత సలక్షణ కలశం నిక్షిప్య ఓం మా కలశే సుధావతి పవిత్రే పరిశుచ్యతే ఉత్థైర్యజ్ఞేషు వర్ధతే. ఆ యొక్క కలశాన్ని మధ్యలో స్థాపన చేసుకోవాలి. ఖాళీగా ఉన్న కలశాన్ని మాత్రమే స్థాపన చేసుకోవాలి.
ఓం షన్నో దేవీరితి మంత్రేణ గంధోదకం పూరయిత్వా.
ఓం షన్నో దేవీరభిష్టాయ ఆపో భవంతు పీతయే సంయోరభిశ్రావంతు నః. గంధ ఉదకము అనగా గంధంతో కలిసిన తీర్థాన్ని ఆ యొక్క మధ్య కలశంలో వేసుకొని నమస్కారం చేసుకోవాలి. ఓం ఆపో వా ఇత్యభిమంత్ర్య కలశాన్ని పైన చేయి పెట్టి నమస్కారం చేసుకొని ఈ మంత్రాన్ని శ్రవణం చే శ్రవణ చిత్తులై వినండి. ఓం ఆపో వా ఇదగం సర్వం విశ్వభూతాన్యాప ప్రాణా వా ఆపః పదవ ఆపోన్నమాపో మృతమాపః సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగుస్యాపో జ్యోతికస్యాపో యజోగుస్యాప సత్యమాప సర్వా దేవతా భూర్భువస్సు వరాపవోం దేవస్యత్వా ఇతి ఊర్ధ్వాగ్రం దర్భకూర్చం నిక్షిప్య.
ఆపో
మీ దగ్గర దర్భకూర్చ ఉన్నట్లయితే దర్భకూర్చని అందులో స్థాపన చేసుకోండి, లేదా నాలుగు దర్భలు అందులో కలశంలో వేసి నమస్కారం చేసుకోండి. ఓం యత్వా సవిదప్రదవే అశ్వినోర్బాహుభ్యాం పూష్ణహస్తాభ్యామాదధే ప్రవో యజ్ఞేస్వితి చూతవల్లవాన్ నిక్షిప్య.
దేవస్య
మామిడి కొమ్మ కలశంలో వేసి నమస్కారం చేసుకోండి. ఓం ప్రభో యజ్ఞేషు దేవయంతో అర్చంత్యావానమోభిపృథివీ ఇషత్యైః ఏషాం బ్రహ్మాణ్యసామాని విప్రా విశ్వఘ్నియంతి వనేనో నశాఖాః యాః ఫలినీరితి నారికేల ఫలం నిక్షిప్య.
నారికేళఫలం నిక్షిప్య
ఆ యొక్క కొబ్బరికాయని ఆ యొక్క కలశం పైన స్థామర చేసుకోండి. ఓం యా ఫలినీర్యా అఫలా అపుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతా స్థానో ముంచంత్వగుంహసః తస్మిన్న ఓం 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 పరమధామావస్థితమనుగ్రహకామ్యయ ఉద్యతావతారయిహాభిమత మంత్ర సిద్ధిత మంత్రచరైరోం నమో నమః.
ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ కామ్యయా
భగవన్ సుదర్శన ఆగచ్చ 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 స్వాహ.
భగవన్ సుదర్శన ఆగచ్చ ఆగచ్చ స్వాహా.
ఓం బ్రం సహస్రారహం ఫట్.
స్వరం భడ సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
భగవంతుణ్ణి సుదర్శనుణ్ణి అక్షతలు పుష్పాలు చేతిలోకి తీసుకొని ధ్యాన ముద్రలో ఆ యొక్క వైకుంఠం నుంచి భగవంతుణ్ణి పిలిచి ఆ యొక్క కలశంలో ఆవాహన చేసుకోండి. ఆవాహన చేసుకొని ఒక్కసారి ప్రణామ అని ప్రణామ ముద్రని భగవంతుడికి చూపెట్టండి, స్వాగత ముద్రని చూపెట్టండి. అంటే అంజలిగా భగవంతుడికి అంజలి ముద్రని సమర్పించండి. సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
శ్రీమతే సుదర్శనాయ నమః.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
పాదయోః పాద్యం సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
తిరుముఖమండలే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. భగవంతుడికి చేతులకి హస్తయోహో అర్ఘ్యం, చేతులకి తీర్థం, పాదయోహ పాద్యం, పాదాలకు తీర్థం అనంటే మన గృహానికి ఆ యొక్క సుదర్శన భగవంతుడు వేంచేశాడు కాబట్టి ఆ యొక్క కాళ్ళు కడుక్కోవడానికి తీర్థం, చేతులు కడుక్కోవడానికి తీర్థం, ముఖే ఆచమనీయం, ముఖానికి ఆచమనానికి తీర్థాన్ని భగవంతుడికి సమర్పించండి. ఔపచారికేన స్నానం సమర్పయామి.
స్నానం సమర్పయామి.
ఒక పుష్పంతో స్నాన పాత్రలోంచి తీర్థం తీసుకొని భగవంతుడి పైన ప్రోక్షణ చేయండి ఆ కలశం పైన. ఓం ఆపో ఇష్టామయో భువస్థానవోర్జేతధాతన మహేరణాయ చక్షతే యో వశివతమోరసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జిన్వథ ఆపో జనయథా జనః. సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
సుదర్శనాయ నమః.
స్నానాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
స్నానాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అంటే భగవంతుడికి మళ్ళీ ఒకసారి ఆచమనాన్ని సమర్పించండి. సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
శ్రీమతే సుదర్శనాయ నమః.
వస్త్రయుగ్మం సమర్పయామి. కలశం పైన వస్త్రాన్ని సమర్పణం చేసుకోండి. ఓం ఇమం వస్త్రాని వసావసాధే ఇవో రక్షిత్రమంతవో హసర్గాః.
అవాతిరతమమృతాని విశ్వారతేన మిత్ర వరుణాజదేదే వస్త్రయుగ్మం సమర్పయామి.
దాని విశ్వాదహన మిత్రావరుణా సుదేతే
ఊర్ధ్వపుండ్రాం ధారయామి.
ధారయామి.
భగవంతుడికి ఆ యొక్క ఊర్ధ్వపుండ్రాన్ని ధారణ చేయండి. అంటే కుంకుమ తీసుకొని కలశానికి ఉన్న కొబ్బరికాయకి బొట్టు పెట్టండి. సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
వారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
యజ్ఞోపవీతం సమర్పయామి.
పవీతం సమర్పయామి.
మీ దగ్గర ఉన్న యజ్ఞోపవీతాన్ని ధారణ చేసుకోండి, లేకుంటే అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాద్ ఆయుష్యమక్రియం ప్రతిమంచు శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
పవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
యజ్ఞోపవీతం సమర్పయామి.
పవీతం సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
వారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
దివ్యశ్రీ చందనం సమర్పయామి.
చందనం సమర్పయామి.
చందనంలో తీర్థం పోసుకొని ఒక పుష్పంతో ఆ యొక్క కలశం పైన చందనోదకాన్ని సమర్పణం చేసుకోండి. సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
వారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
హరిద్రాచూర్ణం సమర్పయామి.
చూర్ణం సమర్పయామి.
కుంకుమాది పరిమళ ద్రవ్యానించ సమర్పయామి. పసుపు కుంకుమ గ్రాసముద్రతోటి, అంటే చూపుడు వేలు చిటికెన వేలు తాకకుండా గ్రాసముద్రతోటి ఆ యొక్క కలశం పైన పసుపు కుంకుమాని సమర్పణ చేసుకోండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
తాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
హరిద్రాచూర్ణ కుంకుమారి పరిమళ ద్రవ్యాని చ సమర్పయామి.
చూర్ణం
అధ పుష్పైః చ పూజయామి.
పుష్పైః పూజయామి.
తొడిమ తీస్తూ ఆ యొక్క కలశం దగ్గర సుదర్శనాయ నమః అనుకుంటూ వేస్తూ ఉండండి. ఓం సుదర్శనాయ నమః.
ఓం ఆచక్రాయ నమః.
ఓం విచక్రాయ నమః.
ఓం సుచక్రాయ నమః.
ఓం సూర్యచక్రాయ నమః.
ఓం జ్వాలాచక్రాయ నమః.
ఓం త్రైలోక్యమోహన చక్రాయ నమః.
ఓం సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
ఓం ప్రతిభట శ్రేణి భీషణాయ నమః.
ఓం వరగుణస్తోమభూషణాయ నమః.
ఓం జని భయస్థాన కారణాయ నమః.
ఓం జగదవస్థానకారణాయ నమః.
ఓం నిఖిల దుష్కర్మ ఘర్షణాయ నమః.
ఓం నిగమసద్ధర్మదర్శనాయ నమః.
ఓం జయ జయ శ్రీ సుదర్శనాయ నమః.
ఓం జయ జయ శ్రీ సుదర్శనాయ నమః.
నానా వివిధ పరిమళ మంత్ర పుష్పాని సమర్పయామి. అధ ధూపమాఘ్రాపయామి. అగరబత్తులు ఆ యొక్క కలశానికి చూపెట్టండి. ఓం మూర్ధానం దివో అరతిం ప్రతి స్వానరమృదాయ జాత భగ్నిం కవిగో సమ్రాజమతి దింజనానామాసన్నా పాత్రం జనయంత దేవా.
పృథివ్యా వై
సాక్షాత్ దీపం సందర్శయామి. దీపాన్ని చూపెట్టండి. మంగళహారతిని ఒక్కసారి భగవంతుడి సుదర్శనుడికి చూపెట్టండి. ఓం ఉద్దీప్యస్వ జాతవేదో భగ్నం నిర్ణితిం మమ పశోగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దశ.
ఓం
ధూపదీపాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
కలశానికి ఒక్కసారి ఆచమనీయం చూపెట్టండి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
శ్రీమతే సుదర్శనాయ నమః.
అథ నైవేద్యం సమర్పయామి. మీ దగ్గర ఉన్న ఫలాలను లేదా ఏదైతే మనం నైవేద్యంని సమర్పణ చేసుకుందాం అనుకుంటున్నామో ఆ యొక్క నైవేద్యాన్ని భగవంతుడికి సమర్పణ చేసుకొని ఆ యొక్క తీర్థాన్ని మీరు ప్రోక్షణ చేయండి నైవేద్యం పైన. ప్రోక్ష్య పరిశిచ్య శోషణ దాహన ప్లావనాధిభిర్విశోధ్య సురభిముద్రయా అమృతీకృత్య.
యా శోషణాదాన ప్లావనాదిభిర్విశోధ్య సురభిముద్రయా అమృతీకృత్య
గ్రాసముద్రతోటి అంటే సురభి ముద్రతోటి చూపుడు వేలు చిటికెన వేలు తాకకుండా ఆ యొక్క భగవంతుడికి నైవేద్యం చూపెట్టండి. ఓం దేవస్య త్వా సవితుః ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం పూష్ణోహస్తాభ్యామాదదే ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ.
దేవస్య పోష్ణోహస్తాభ్యామాదరే ఉదా సమానాయ
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
ఉత్తరాపోషణం సమర్పయామి.
హస్తౌ ప్రక్షాళయామి.
పాదౌ ప్రక్షాళయామి.
మళ్ళీ మూడు సార్లు భగవంతుడికి హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి. చేతులు కడుక్కోవడానికి తీర్థం, కాళ్ళు కడుక్కోవడానికి తీర్థం, ముఖే శుద్ధ ఆచమనీయం, ఇవన్నీ కూడా మూడు సార్లు తీర్థాన్ని సమర్పణ చేసుకోండి. సువర్ణ మంత్ర పుష్ప దక్షిణాని చ సమర్పయామి.
దక్షిణాన్ సమర్పయామి.
తాంబూలం సమర్పయామి. రెండు తమలపాకులు, రెండు పండ్లు, రెండు ఒక్కలు దక్షిణ పెట్టి, తోచినంత దక్షిణ పెట్టి ఆ యొక్క కలశానికి తాకిచ్చి పక్కకు పెట్టేసుకోండి. సువర్ణ మంత్ర పుష్ప దక్షిణాని చ సమర్పయామి.
సమర్పయామి.
అథ మంగళ నీరాజన దీపం సందర్శయామి.
నీరాజన దీపం.
కర్పూర హారతి వెలిగించి గంట కొట్టుకుంటూ భగవంతుడికి హారతి ఇవ్వండి.
ఓం వన్యేవ
ఓం నిన్యే వన్యే వకాసే తవ జఘిటిజ్యోతిషాయేన దాహం కృత్యా వృత్యా విలిల్యే శలభ సులభయా యత్ర చిత్ర ప్రభావే రుద్రోప్యత్రే త్రుహిత్రాం సహ గహన గుహాం యత్ఫజా తథ్యజాసీత్ విస్మాద్ విస్మార్చితో వశ్య శుభమనిభృతం శౌరిహేతి ప్రతాపః.
రుద్రాప్యతే దుహిత్రా విద్యాద్విశ్వార్చితో వః సుశుభమనిభృతం శౌరిహేతి ప్రతాపః.
జై బోల్ సుదర్శన భగవాన్ కీ జై.
సుదర్శన భగవాన్
హారతిని తీసుకోండి, పక్కకు పెట్టేసుకొని అక్షతలు తీసుకోండి. సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నశ్చక్ర ప్రచోదయాద్.
జ్వాలాయ ధీమహి తన్నశ్చక్ర ప్రచోదయాత్.
అథ మంత్రపుష్పం సమర్పయామి. కలశం దగ్గర అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. మరలా అక్షతలు తీసుకోండి. చెప్పే మంత్రాన్ని చెప్పండి. అనయా ధ్యాన ఆవాహన ఆది షోడశ ఉపచార పూజయ ఆవాహిత సుదర్శనః సుప్రీతాః సుప్రసన్నాః వరద భవంతు.
అనయా ధ్యాన ఆవాహన ఆది షోడశ ఉపచార పూజయ ఆవాహిత సుదర్శనః సుప్రీతాః సుప్రసన్నాః వరద భవంతు.
అక్షతలు కలశం దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్త్విత్యన గృహ్ణంతు భవంతః.
అకర్మణ్య
ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు.
స్వామినః ఆపః శివ ఆపః సంతు ఇతి ప్రతివచనం.
శివ ఆపః సంతు.
గంధాః సుగంధాః పాంతు ఇతి ప్రతివచనం.
సుగంధాః పాంతు.
అక్షతాః స్వస్త్యక్షతాః పాంతు ఇతి ప్రతివచనం.
స్వస్త్యక్షతాః పాంతు.
పుష్పాని సుపుష్పాని పాంతు ఇతి ప్రతివచనం.
సుపుష్పాణి పాంతు.
దక్షిణాః స్వస్తి దక్షిణాః పాంతు ఇతి ప్రతివచనం.
స్వస్తి దక్షిణాః పాంతు.
ఐశ్వర్యమస్తు దర్భాః స్వస్తి దర్భాః పాంతు ఇతి ప్రతివచనం.
బహు స్వస్తి దర్భాః పాంతు.
పవిత్రమస్తు స్వామినః మనస్సమాధీయత. మీ దగ్గర దర్భ ఉన్నట్లయితే కలశానికి తాకిచ్చి అలా పట్టుకోండి. వేద మంత్రోచ్చారణం, శుద్ధి మంత్రాలు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కావున మీరు ఈ యొక్క శుద్ధి మంత్రాలు వింటూ శ్రవణ చిత్తులై వినండి. ఓం స్వామినః మనస్సమాధీయత ప్రసీదంతు భవంతః భవద్భిః అనుజ్ఞాతః పుణ్యం పుణ్యాహం వాచయేద్.
సమాహితమనసస్మః ప్రసన్నాస్మః వాచ్యతాం.
భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతస్తేజసా భగవతః కర్మణా భగవతః కర్మ కరిష్యామి.
భగవానేవ స్వనీయాం యస్వరూపస్థితి ప్రవృత్తి స్వసేకతైకరసేన అనేనాత్మనా స్వార్థస్వకర్తృభావేన స్వకీయ కళ్యాణతమా.
మీరు ఎందుకొరకు చేస్తున్నారు కార్యక్రమం, ఆ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. అనంటే గృహశుద్ధ్యర్థమా, లేదా కళ్యాణార్థమా, లేదా హోమార్థమా, లేదా ఇంకో కార్యక్రమ ఇంకో కార్యక్రమ, ఒక్కసారి మనసులో స్మరణ చేసుకోండి. శ్రీ భూనీలా సమేత శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవారాధన కర్మ కర్తుం అఖిల జన పరిజన పరిచ్ఛదాన్వితం స్వాత్మానం స్వయమేవ ప్రియతం కారయితుముపక్రమతే.
ఓం భగవాన్ పవిత్రం.
వాసుదేవ పవిత్ర తత్పాదోదకం పవిత్రం
ఓం తత్పాదో పవిత్రం. తత్సత్పుణ్యాహం భవంతో బ్రువంతు.
పుణ్యాహమస్తో.
ఓం
ఓం గాయత్రి మంత్రాన్ని ఒక్కసారి మీరు మనసులో స్మరణ చేసుకోండి. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
నారాయణాయ విద్మహే
నారాయణుణ్ణి ఒక్కసారి స్మరణ చేసుకోండి. ఓం ఏకపది ద్విపది త్రిపది చతుష్పత్యవసతి సహి పత్యసే నమస్తే దురీయాయ దర్శితాయ పదాయ పరోరజసే సావధో మా ప్రాపత.
ఏకపదే ద్విపదే త్రిపదే చతుష్పద్యవసతి సహి పద్యసే యతురీయాయ దర్శితాయ పదాయ పరోరజసే సావదో మా ప్రాపద. ఏష
ఏష సా పరా ప్రకృతిః ఏష పరం బ్రహ్మ ఏష పరమాత్మ చతుర్విధ సర్వజ్ఞ సర్వేశ్వర సర్వదర్శి సముద్భిర్వశీ స్వాత్మా సమారాధయన్ అన్యో నాదిరనంతః విహిత దురిత భయ క్రోధః నిర్దోషః నిరవదిష్టః భగవాన్ దీర్ఘాయురస్తు.
ఏష ఆత్మా సర్వేశ్వర సమదర్శి సమృద్ధిర్వశీ స్వాత్మా సమారాధయన్
దీర్ఘాయుషం భగవాన్ వాసుదేవః కరోతి. శివం పానీయమస్తు. శివం పానీయం భగవాన్ వాసుదేవః కరోతి. అక్షతైరక్షతం చాస్తు. అక్షతపరోగం కుశలం భగవాన్ వాసుదేవః కరోతి.
సుమనసః సౌమనస్యమస్తు.
సౌమనస్యం భగవాన్ వాసుదేవః కరోతి.
భగవాన్ వాసుదేవో వర్ధతాం.
భగవాన్ సంకర్షణో వర్తతాం.
ఓం భగవాన్ ప్రద్యుమ్నో వర్ధతాం.
భగవాన్ అనిరుద్ధో వర్తతాం.
ఓం భగవాన్ పురుషో వర్ధతాం.
ఓం భగవాన్ సత్యో వర్తతాం.
భగవాన్ అచ్యుతో వర్ధతాం.
భగవాన్ అనంతో వర్తతాం.
ఓం భగవాన్ వాసుదేవః ప్రీయతాం.
భగవాన్ సంకర్షణః ప్రీయతాం.
ఓం భగవాన్ ప్రద్యుమ్నః ప్రీయతాం.
ఓం భగవాన్ అనిరుద్ధః ప్రీయతాం.
ఓం భగవాన్ పురుషః ప్రీయతాం.
ఓం భగవాన్ సత్యః ప్రీయతాం.
ఓం భగవాన్ అచ్యుతః ప్రీయతాం.
ఓం భగవాన్ అనంతః ప్రీయతాం.
ఓం భగవాన్ వాసుదేవః శాంతిరస్తు.
ఓం భగవాన్ సంకర్షణః శాంతిరస్తు.
ఓం భగవాన్ ప్రద్యుమ్నః శాంతిరస్తు.
ఓం భగవాన్ అనిరుద్ధ శాంతిరస్తు.
ఓం భగవాన్ పురుషః శాంతిరస్తు.
ఓం భగవాన్ సత్య శాంతిరస్తు.
ఓం భగవాన్ అచ్యుతః శాంతిరస్తు.
ఓం భగవాన్ అనంత శాంతిరస్తు.
ఇత్యుక్త్వా శుద్ధిమంత్రాన్ వాచయేత్.
శుద్ధయేస్తు పరో దేవో వాసుదేవోస్తు శుద్ధయే.
శంకరశన శుద్ధయేస్తు ప్రద్యుమ్నశ్చాస్తు శుద్ధయే.
అనిరుద్ధ కేశవశ్చ శ్రీమన్నారాయణస్తథా మాధవః శుద్ధయే చాస్తు గోవిందః శుద్ధయే తథా. శుద్ధయే విష్ణురస్వాస్య శుద్ధయే మధుసూదనః త్రివిక్రమో వామనశ్చ శ్రీధరశ్చాస్తు శుద్ధయే. ఋషికేశః పద్మనాభః శుద్ధయేస్తు జగత్పతిః దామోదరః శుద్ధయేస్తు పద్మనాభోస్తు శుద్ధయే. ధ్రువోనంతశ్చ శక్త్యాత్మా శుద్ధయే మధుసూదనః విద్యాదిదేవః కపిలో విశ్వరూపోస్తు శుద్ధయే.
విద్యాదిదేవ
విహంగమస్తు క్రోడాత్మా శుద్ధయే బడబాననః ధర్మో వాగీశ్వరో దేవ ఏకార్ణవజయస్తథా. శుద్ధయేస్తు సదా దేవః కూర్మః పాతాళధారకః వరాహः శుద్ధయే చాస్తు నారసింహోస్తు శుద్ధయే. అమృతాహరణశ్చాపి శ్రీపతిశ్చాస్తు శుద్ధయే.
శ్రీపతిశ్చాస్తు
కాంతాత్మా రాహుతిశ్చాస్తు కాలనేమిస్తు శుద్ధయే.
నేమేస్తు
పారిజాతహరశ్చాస్తు లోకనాథస్తు శుద్ధయే. దత్తాత్రేయస్తు భగవాన్ యక్రోధశయనస్తథా ఏకశృంగతనశ్చాస్తు వామనశ్చాస్తు శుద్ధయే.
ఏకశృంగతన
త్రివిక్రమో నరశ్చైవ నారాయణ హరిస్తథా జ్వలత్పరశుభృద్రామః వేదవిశ్చాస్తు శుద్ధయే. రామో ధనర్ధరశ్చాస్తు కృష్ణశ్చాస్తు విశుద్ధయే.
రామోధనుర్ధరశ్చాస్తు
శుద్ధయేస్తు తదా కల్కి సర్వదో చక్షయంకరः శుద్ధయేస్తు తదా దేవః పాతాళశయన ప్రభుః.
సదా కల్కి సర్వదోషక్షయంకరः సదా దేవ
శుద్ధయే సంతు సర్వేషాం సర్వే సర్వత్ర సర్వదా. శుద్ధయే పుట్టయే సంతు శాంతయే శుద్ధయే సదా. శివాయ ముక్తి వృద్ధిభ్యాం అవిఘ్నాయ చ కర్మణ మంత్రాణాం దేశికేంద్రాణాం దాసీదాసగవామపి వేదశాస్త్రాగమాదీనాం వ్రతానామిష్ట సంపద ఆయుష్యారోగ్యమేధానాం ధనధాన్యాది సంపద రాజ్ఞో జనపదస్యాపి యజమానస్య మంత్రిణా
శివాయ ముక్తిమూర్తిభ్యాం అవిఘ్నాయ కర్మణ మంత్రాణాం దేశికే వ్రతానామిష్ట సంపదాం ఆయుష్యారోగ్య మేధానాం ధనధాన్యాది సముత్తమాం పంచకాల విశుద్ధానాం వైశ్రవాణాం తపస్వినాం
స్వస్త్యస్తు శివం చాస్తు శుభం చాస్తు పునః పునః అవిఘ్నమనిశం చాస్తు దీర్ఘమాయుష్యమస్తు నః.
సమాహిత మనసశ్చాస్తు పుణ్యాహం శంఖచక్రగదా పద్మాయుక్తః సర్వేశ్వరేశ్వర
సమాహితమనశ్చాస్తు పుణ్యాహం సర్వసిద్ధికృత శంఖచక్రగదా పద్మయుక్తః సర్వేశ్వరేశ్వరః ప్రీయతాం వాసుదేవోయం శ్రీపతిః సర్వసిద్ధిదః ప్రీయతాం ప్రీయతామధ్య పూర్వోక్తా సర్వదేవతాః ఇత్తమేకాయనం ప్రోక్తం పుణ్యాహం దీక్షితోత్తమైః వాచయిత్వా తద్భిः సమాత్మానం ప్రోక్షయేత్ పురా ఇతి వాచయిత్వా ఇత్యుక్త్వా శుద్ధిమంత్రాన్ వాచయేత్. నవాహ మహోత్సవారాధన కర్మణః పాంచాన్నిక మహోత్సవారాధన కర్మణః త్రయాన్నిక మహోత్సవారాధన కర్మణః పుణ్యాహం స్వస్తి భవంతో బ్రువంతో.
పుణ్యాహం కర్మణోస్తు పుణ్యాహం కర్మణోస్తు పుణ్యాహం కర్మణోస్తు.
యత్పుణ్యం నక్షత్రం తద్భట్ కుర్వీతోపవ్యశ అథ నక్షత్రం నైతే
యదా వై సూర్య ఉదేతి యావది తత్ర సూర్యో గచ్చేద్ తావది కుర్వేద యత్కారే స్యాద్ పుణ్యాహ ఏవ కురుతే.
యత్ర జగన్యం పశ్యేత పుణ్యాహ ఏవ కురుతే. ఇతః పూర్వసంకల్పిత ప్రకారేణ స్వస్తి భవంతో బ్రువంతో.
కర్మణే స్వస్తి కర్మణే స్వస్తి కర్మణే స్వస్తి.
స్వస్తి న ఇంద్ర వృద్ధశ్రవాః
స్వస్తి నః పూషా విశ్వవేదాః
స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః.
స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
ఇతః పూర్వసంకల్పిత ప్రకారేణ వృద్ధిం భవంతో బ్రువంతో.
కర్మ రధ్యతాం కర్మ రధ్యతాం కర్మ రధ్యతాం.
వృద్ధ్యాస్మ హవ్యైర్నమసోపసత్యా
మిత్రం దేవం మిత్రధేయన్నో అస్తు.
అనురాధాన్ హవిషా వర్ధయంతః.
శతం జీవేమ శరదః వీరాः.
ఓం భూః ఓం భువః ఓం సువః ఓం హిరణ్యవర్ణా సుదయః పావకా యాసు జాతః కస్యపో యాస్వింద్రః
ఓం భువః ఓం సువః ఓం భూ అగ్నేయా గర్భం దధిరే విరూపాస్థాన ఆపశ్యగ్స్యో నాభవంతు. యా సాగుం రాజా వరుణో యాతి మధ్యే సత్యాన్ హృదే అవపశ్యం జనానాం.
మధుస్సు చ సుచయో యాః పావకాస్తాన ఆపశ్యగ్స్యో నా భవంతు.
యాసాం దేవా దివి కృణ్వంతి భక్ష్యం యా అంతరిక్షే బహుధా భవంతి.
యా పృథివీం వయసోందంతి శుక్రాస్తాన ఆపశ్యగ్స్యో నా భవంతు.
శివేన మా చక్షుషా పశ్యతాపశివయా తన్వోపస్పృశ తత్వచం మే.
సర్వాగో అగ్నిగో రప్సుతజో హువే వో మయి వర్చో బలమోజో నిధత్తా.
భక్తాः
ఓం పవమానః సువర్చనః యః పోతా స పునాతు మా
పవిత్రేణ విచర్షణిః పునంతు మా దేవ జనాః పునంతు విశ్వ ఆయవః.
పునంతు మనవో ధియా జాతవేదః పవిత్రవత్
పవిత్రేణ పునాహి మా
శుక్రేణ దేవదీత్యత
అగ్నే క్రత్వా క్రతుగుం రణు
యత్తే పవిత్రమర్చిషి
అగ్నే విదతమంతరా ఉభాభ్యాం దేవ సవితః
బ్రహ్మతేన పునీమహే పవిత్రేణ సవేన చ
ఇదం బ్రహ్మ పునీమహే.
వైశ్వదేవీ పునతి దేవ్యాగాత్
యస్యై బహ్వీస్తన్వో వేతపృష్ఠాः
తయా మదంతః సదమాధ్యేష
అయగ్స్యామపదయోరయీణాం
వైశ్వానరో రశ్మిభిర్మా పునాతు
వాతః ప్రాణేనే శిరోమయో భూః
ధ్యావా పృథివీ పయసా పయోభిः
ఋతావరే యజ్ఞయే మా పునీత
బృహద్భిః సవితస్తృభిః
పరిశిష్టైర్దేవమన్వభిः
అగ్నే దక్షైః పునాహిమ
తేన దేవా అపునత
ఏనాపో దివ్యం కజః
తేన దివ్యేన బ్రహ్మణా
ఇదం బ్రహ్మ పునీమహే. యః పావమానీ రథ్యేతి
ఋషిభిः సంభృతగుం రసం
సర్వగోసపూతమశ్నాతి
వదితం మాతరశ్వినా
పావమానీర్యో అధ్యేతి
ఋషిభిः సంభృతగుం రసం
తస్మై సరస్వతీ దృహే
క్షీరగం సర్పిర్మధూదకం
పావమానీ స్వస్త్యజనీః రుచిభిః సంవృతో రసః
సుధుగాహి పయస్వతే బ్రాహ్మణేష్వమృతగం హితం
పావమానీర్తిసంతు నః
ఇమం లోకమధో అమం
కామ కామాన్ సమర్థయంతు నః
దేవైర్దేవైः సమాభృతాः
పావమానీ స్వస్త్యజనీః
సుధుగాహి ఘృతశ్చుతः
రుచిభిః సంవృతో రసః
బ్రాహ్మణేష్వమృతగం హితం
ఏన దేవాః పవిత్రేణ
ఆత్మానం పునతే సదా
తేన సహస్రధారేణ
పావమాన్యః పునంతు మాం
ప్రాజాపత్యం పవిత్రం
తతోధ్యామగం హిరణ్మయం
తేన బ్రహ్మవిదో వయం
భూతం బ్రహ్మ పునీమహే
ఇంద్రసునీతి సహ మా పునాతు
సోమస్వస్యా వరుణः సమీచ్యా
యమో రాజా ప్రమృణాభిః పునాతు మా.
జాతవేదామూర్జయంత్యా పునాదు.
ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి
సాధకహస్తాన్ దర్భాన్ గృహీత్వా తాన్ కరకోపరి విన్యస్య సాక్షతమర్ఘ్యపాత్రం కరక వామపార్శ్వే విన్యస్య ఓం ఇతి ప్రణవేన కుంభముత్తాప్య. మీరు పట్టుకున్న దర్భని పక్కకి పెట్టేసుకొని అక్షతలు తీసుకొని ఓం అనుకుంటూ మూడు సార్లు అక్షతలు సమర్పణ చేసుకోండి. ఓం ఇది ప్రణవేన కుంభముత్తాప్య ఓంకారం సముదీరయన్ ఓంకారం చెప్పుకుంటూ ఒక్కసారి కలశాన్ని పైకి లేపి మళ్ళీ కిందగా పెట్టేసేయండి. ఓం నమో భగవతే సుదర్శనాయ నమః. అందులో కొబ్బరికాయ, మీరు వేసిన వస్త్రము అవన్నీ కూడా పక్కకు పెట్టేసుకొని మామిడి కొమ్మతోటి తూర్పు దిక్కున ఒక్కసారి ప్రోక్షణ చేయండి. అలాగే దక్షిణం దిక్కున ప్రోక్షణ చేయండి. అలాగే పశ్చిమం దిక్కున ప్రోక్షణ చేయండి. అలాగే ఉత్తరం దిక్కున ప్రోక్షణ చేయండి. అలాగే ఊర్ధ్వం పైకి ఒక్కసారి ప్రోక్షణ చేయండి, కిందికి ఒక్కసారి ప్రోక్షణ చేసే చేయండి. ఓం ప్రాచ్యాం దిశి దేవో వాసుదేవో మార్చకితాద్
దక్షిణస్యాం దిశి సంకర్షణో మార్జయతాత్
ప్రతీచ్యాం దేవో ప్రద్యుమ్నో మార్చకితాద్
ఉదీచ్యాం దిశి దేవో అనిరుద్ధో మార్జయతాత్
ఊర్ధ్వాయాం గదాధరో యజ్ఞ సంవత్సరో గదాధరో మహాపురుషో మార్చకితాద్ ఇత్యేతేభ్యః శ్రీవైష్ణవేభ్యః నానాగోత్రేభ్యః నానానామేభ్యః స్వస్తి Vaasudeva punyahavachanam మంత్ర జప దక్షిణా మనసోత్సాహ అపరిమిత హిరణ్యం తుభ్యమహం సంప్రదతే నమమ ఇది సర్వసంభారాదీమిశ్చ ప్రోక్షయేత్.
పురుషో మార్జయతాత్. ఏతేభ్యः శ్రీవైష్ణవేభ్యः నానాగోత్రేభ్యः నానానాభ్యः పుణ్యాహవాచన మంత్రజపదక్షిణ
మీరు ఎందుకొరకు పుణ్యాహవాచనం చేశారో అంటే గృహశుద్ధ్యర్థమైతే గృహం మొత్తం ప్రోక్షణ చేసుకోవాలి. కళ్యాణ సంభారాల మీద ప్రోక్షణ చేసినట్లయితే కళ్యాణం మొత్తం సంభారాలన్నిటిపైన ప్రోక్షణ చేసుకోవాలి. దేనికోసమైతే మనం చేసుకుంటున్నామో ఆ యొక్క సంభారాలన్నిటిపైన కూడా ప్రోక్షణ చేసుకోవాలి. కింద ఉన్న ఆ యొక్క ద్రవ్యాలన్నిటినీ కూడా బియ్యము కానివ్వండి, వస్త్రము కానివ్వండి, తనలో ఉండే ధనం కానివ్వండి, ఫలం కానివ్వండి, మీకున్న దగ్గరలో ఉన్న దేవాలయంలో వెళ్ళి స్వామికి సమర్పణ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అథ పుణ్యాహవాచనం సంపూర్ణం. శుభగం శుభం.